Thank you thank you.
Brahmanaidu గారు,
శేఖర్ రెడ్డి గారు ఆగండి, శేఖర్ రెడ్డి గారు అది కరెక్ట్ కాదు, ఒక నిమిషం.
బ్రహ్మనాయుడు గారు అదే సీనన్న ఇంకో సీట్ ఏమన్నా త్యాగం చేస్తే శేఖర్ రెడ్డి అన్నతో చర్చలు మాట్లాడి పిలిపిద్దాం.
రైట్ రైట్ ఆగండి. నాగేంద్ర గారు
అయితే ఈసారి మాత్రం సీనన్న త్యాగం చేయాలి ఒక సీటు. తర్వాత శేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ వాస్తవాలు వాస్తవాలు ఎట్లుంటాయంటే సార్, ఇప్పుడు మీరు వాళ్ళ మీడియాలో పడొద్దు అంటారు, మీరు వాళ్ళ మీడియాలో పడొద్దు అంటారు.
ఇంకేముంది, అయిపోయింది ఆల్రెడీ డిక్లరేషన్ అయిపోయింది కదా అన్నీ.
బట్ మీడియా ఎప్పుడు కరెక్టే, మీడియాని ఎప్పుడు తప్పు పట్టకూడదు మనం. ఆ మీడియాను ప్రభావితం చేస్తా ఉండింది ఎవరు? మీరు. కాబట్టి ఈరోజు మీరు ఏమన్నారంటే అది తప్పు కాదు, నేను సిద్ధం సభల దగ్గర నేను ఒక ఆర్గనైజర్గా ఉన్నాను, it's correct అనే ఓకే, మీ మాటను మేము స్వాగతిస్తాం అనుకున్నాం. బట్ ఏదైనా వాళ్ళ రైట్ కదా సార్, ఏదైనా కవర్ చేసేటటువంటి రైట్ జర్నలిస్టులు. జర్నలిస్టులు వద్దు అని నిషేధం ఎందుకండి? మీరు అంత పర్ఫెక్ట్గా అంత జనంతో ఉంటే జర్నలిస్టులు వద్దని నిషేధం ఎందుకు? వాళ్ళకు నోటీసులు ఇవ్వడం ఎందుకు? ఒక డ్రోన్ ఏదో పెడితే ఎవరితో ఏ జర్నలిస్ట్ అది ఆపండి అని మొత్తం సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగాన్ని సహా ఆపి అంత అల్లరి ఎందుకు? జర్నలిస్టులు ఏం చేస్తారు సార్? మీరే కదా జర్నలిస్ట్ నీకు వీడ్చి వీడ్చి కొడుతున్నారు అక్కడ, మాకెందుకు వచ్చారని.
అవును
మరి వాళ్ళు వస్తే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళ వాళ్ళ ప్రతి ఒక్క కోణంలో వాళ్ళకి కావాల్సింది తీసుకొని పోతారు అక్కడ, అంతే కదా. మరి ముందే జర్నలిస్టులు రావద్దు అన్న ప్రభుత్వం కానీ అన్న పార్టీ కానీ ఫస్ట్ మీదే గుర్తుపెట్టుకోండి.
అవును.
ఏంటంటే మీ దగ్గర అక్కడ లోపం ఉంటేనే కదా మీరు ఏదో రాదంటారు. రెండోది, మీరు న్యాయ వ్యవస్థను అన్నారు, అది నాకు చాలా ఫన్గా ఉండదు. టోటల్ న్యాయ వ్యవస్థను అన్నిటిని మేనేజ్ చేసుకుంటా ఇప్పటి వరకు వచ్చింది ఎవరండి? మీ నాయకుడే. మళ్ళీ వేరే పార్టీలను అడగడం ఎందుకు? నాకు తెలిసి ప్రపంచంలో, ఆ not only Andhra Pradesh, ప్రపంచంలో దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి బెయిల్ పైన ఉన్న రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారా? మా నాయకుడు కడిగిన ముత్యం అంటారు మీరు శేఖర్ రెడ్డి గారు. మరి కడగచ్చు కదా, కోర్టుకు అటెండ్ అయ్యి కడిగించుకోవచ్చు కదా. ఇప్పుడు ఇప్పుడు ఐదేళ్ళు అయింది. అంతకుముందు ఈ ఐదేళ్లలో ప్రతి వాయిదాకు శుక్రవారం పిటిషన్ పెట్టినాడు ఆయన. ఈరోజు అమ్మఒడి, ఈరోజు నాయనబడి అని చెప్పి రోజు ఒక నాలుగు వాయిదాలు వరుసగా పోతే కడిగిన ముత్యం అవుతాడు కదా, బయటకు రావచ్చు కదా. మాలాంటి వాళ్ళం కూడా ఏ అనుకుంటాం కదా. మరి ఎందుకు సార్ మళ్ళా ఈ వీళ్ళ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు ఎవరో పోటీ చేస్తారు, అది దాన్ని అంటే ఇప్పుడు ఇరవై మీకు ఇచ్చిన దాంట్లో కూడా పదే మీరు మిగతా పది పోటీ చేస్తారంటారు. నేను ఒక్క నిమిషం శేఖర్ అన్నకు చెప్తున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ప్రపంచంలో అత్యధిక ఆర్థిక నేరగాడు. ఇతనికి నాలుగు వందల సంవత్సరాలు జైలు శిక్ష, ఎనిమిది సార్లు ఉరి పడుతుంది ఫారిన్ ఫారిన్ చట్టాలతో అన్న బొత్స సత్యనారాయణ ఎక్కడున్నాడు సార్? జగన్మోహన్ రెడ్డి ఒక పిల్ల సైకో అన్న ధర్మాన ఎక్కడున్నాడు సార్? జైలుకు బెయిలుకు ఊగిసలాడుతా ఉన్న పార్టీ అని చెప్పి అన్న కన్నా సత్య కన్నా కన్నబాబు ఎక్కడున్నాడు సార్? ఇవన్నీ మాట్లాడడానికి మిమ్మల్ని మీరు ఓన్ చేసుకోవడానికి I feel very happy.
కన్నబాబు అన్నాడా? కన్నబాబు
అంటే మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఇది రాజకీయం. ఇప్పుడున్నటువంటి నూట యాభై ఒకటిలో నలభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిది మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే లెక్కేసుకోండి. నేను చెప్తా, ఫార్టీ ఎయిట్ మెంబర్స్ నుంచి వాళ్ళు మళ్ళా పదో పద్దెనిమిది మంది వచ్చిన వాళ్ళే. మీరు ఒక ఆరు లిస్టు ప్రకటిస్తానే ఆరు మంది ఎంపీలు అవుతారు,
అవును, కొంతమంది ఎన్ఆర్ఐలు ఉన్నారులేండి, ఎన్ఆర్ఐలు కొంతమంది ఉన్నారు.
పది పదహైదు మంది ఎమ్మెల్యేలు అవుతారు.
ఇప్పుడు దెందులూరు అబ్బయ్య చౌదరి గారు లాంటి వాళ్ళు, లేకపోతే విడదల రజనీ గారు లాంటి వాళ్ళు ఎన్ఆర్ఐస్ ఉన్నారు.
మనం కూడా చూసుకోవాలంటే రాజకీయ రాజకీయ పార్టీలలో ఈ ఫ్లక్చుయేషన్స్ వాళ్ళు కోరుకుంటారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలా. రెండోది, మీ మీరు మాట్లాడేస్తారు, మీ మీ మీరు మేము అది లేదు ఇది లేదు. మాకు కూడా ఒక వార్త వచ్చింది, మీరే అన్నారు కదా మీడియా చూస్తున్నామని. బ్రహ్మనాయుడు గారు ఇది వినాలి. నిన్న నేను ఒక కథనం చదివిన, నిత్యానంద స్వామి రాగా లండన్లో వాళ్ళ భారతీ సిమెంట్స్ డైరెక్టర్ మియాంగో ఏదో పేరు, ఆయన ఒక ఐలాండ్ కొనేసినాడు లండన్లో. ఈ ఓటమి అయిపోతానే ఈయన ఇంకా ఆ ఐలాండ్కి వెళ్ళిపోతాడు అని ఒక వార్త కావాలంటే నేను పంపిస్తా. అది ఆ కల్పితమా ఇంకోట ఇంకోట అనేది సెకండరీ. సోదరుడు మా సోదరుడు శేఖర్ రెడ్డి గారికి కూడా పంపిస్తా. అంటే ఇది వాస్తవమా కాదా చెప్పాల్సిన బాధ్యత కూడా మీకు ఉండదు. అంటే మీకు గెలిపిస్తేనే నాయకుడు ఇక్కడ నిలబడుకుని నవ్వుతాడు, చెయ్యి ఊపుతాడు, ఓడిస్తే ఈ ప్రజలను వదిలేసి దేశం వదిలేసి పోతాడు అనే అపోహ ఇప్పటి నుంచే ప్రజల్లో ఉంది.
అయ్యా
అంటే మిమ్మల్ని అందరినీ శేఖర్ రెడ్డి లాంటి వాళ్ళని అనాథం చేసి అన్న వెళ్ళిపోతాడు అని చెప్పి ఉంది. దానికి కూడా సమాధానం చెప్పాలి మీరు. అంటే మీరు వార్తా కథనం వాటి మీద చెప్పినారు కాబట్టి చెప్తున్నాను నేను.
అయ్యా రామచంద్ర ప్రభు,
రెండో విషయం సార్, మీరేమన్నారు, శేఖర్ రెడ్డి గారితో కూడా నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఇప్పుడు బీజేపీ పెద్దలు ఉన్నారు అక్కడ, నాకు ఇష్టమైన జర్నలిస్ట్ బ్రహ్మనాయుడు ఉన్నాడు. మీరు ఏమన్నారంటే ప్రతిసారి మీ నాయకులు మేము ఓడిపోతే మా మా మేము పని చేస్తుంటే మా కోటేయమనే దమ్ము జగన్మోహన్ రెడ్డికే ఉంది కాబట్టి మేము గెలుస్తున్నాం అంటున్నారు. నేను స్వాగతిస్తున్నా.
అవును,
ఉమ్మడి కార్యాచరణతో ఒక అడుగు ముందుకేసి అడుగుతున్నా. ఇప్పుడు మీరు ఓటు ఏదైతే జగన్మోహన్ రెడ్డి నేను పని చేస్తుంటే అభివృద్ధి చేస్తుంటే వేయండి అన్నాడో, రేపు ఓడిపోతే ఈ రెండు చేయనట్టే కదా. మీరు ఈ ఛాలెంజ్కి సిద్ధమా? మేము సిద్ధం. మీరు గెలిస్తే అభివృద్ధి చేసినారు అని నేను ఒప్పుకుంటా. మీరు సిద్ధమా? ఓడిపోతే కేవలం అభివృద్ధి చేయక ఈ ఆంధ్రప్రదేశ్ నాశనం చేసిన దానికే జగన్మోహన్ రెడ్డి గారిని దించేశారు, మేమేమి చేయలేదని ఒప్పుకోవడానికి మీరు సిద్ధమా? మీరు ప్రతిసారి సిద్ధమా సిద్ధమా అంటే, బట్ మీరు మీరు వాస్తవాలను కూడా చెప్పండి సార్. అంటే ఉన్న పరిస్థితులు ఇలా ఉన్నాయి, మేము ఇది చేయలేకపోయినాం, ఇది చేసినాం, జాబ్ క్యాలెండర్ అన్నాం, సకాలంలో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేకపోయినాం, ఎస్సీ ఎస్టీలు అన్నాం, కాపులకు పదివేల కోట్లు అన్నాం, నిజంగా కాపులకు ఇలేదు.
రైట్, కంక్లూడ్ చేయండి.
ఈరోజు ఎవరో ఒకరో ఇద్దరో కాపులను మభ్యపెట్టి రేపు పొద్దున్నే కాపులంతా మా వెనకలు ఉన్నారని డ్రామా చూస్తున్నాం అన్నారు.
అవును అవును,
పదివేల కోట్లు ఒక ఎస్సీకి ఒక స్వయం సహాయక రుణం, ఒక బీసీకి ఒక పనిముట్లు ఏం చేశారు అనేది మీరు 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 పునరాలోచించుకుని, మేము నొక్కాం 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 కాదు బట్టలు. ఈరోజు ఆ బటన్లు నొక్కిన దాంట్లో కూడా ఎన్ని కోట్లు తెచ్చారు అప్పు, ఎంత నొక్కారు, ఎంత మిగతా శాతం నొక్కేశారని కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు క్లారిటీగా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే వాస్తవాలు వాస్తవాలు ఇంతే కఠినంగా ఉంటాయి శేఖర్ రెడ్డి అన్న.
రైట్ రైట్ రైట్
నేను నా
నిజంగా నిజంగా చెప్పాలంటే తాతంశెట్టి నాగేంద్రన్న అనర్గళంగా అబద్ధాలు చెప్పడంలో ముందున్నాడు.
Shekhar Reddy గారు,
జర్నలిస్టులను మేము నిషేధించామన్నాడు. ఎస్, కొంతమంది కొంతమంది మీడియా సంస్థలను మేము ఇప్పుడు కాదండి నిషేధించింది, రెండు వేల పదిహేడులోనే మేము నిషేధించాం. ఇంకోటి మీరు గమనించాలి, ఇది ముఖ్యమంత్రి గారి అధికారిక కార్యక్రమం కాదు, మా పార్టీ కార్యక్రమం. మా పార్టీ కార్యక్రమాలన్నిటికీ కూడా ఆ మీడియా సంస్థల్ని మేము నిషేధించడం ఈ రోజు కొత్తగా జరిగింది కాదు, రెండు వేల పదిహేడు నుంచి మేము చేస్తూ చేస్తూ పోయింది. ఇంకో విషయం అండి, ఇంకో విషయం కూడా మీకు నేను స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. అదే కాకుండా ఈయన మాట్లాడుతూ డ్రోన్ వెళ్ళింది అది ఇది అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ప్రసంగం. ముఖ్యమంత్రి గారి రాకముందే ముఖ్యమంత్రి గారి రాకముందే పైన ప్రైవేట్ డ్రోన్ ఒకటి ఎగిరింది. మొత్తం ముఖ్యమంత్రి గారు పార్టీ కార్యక్రమం అయినా, ప్రైవేట్ కార్యక్రమం అయినా, అధికారిక కార్యక్రమం అయినా ముఖ్యమంత్రి గారు వస్తున్నప్పుడు ఆ పర్యవేక్షణ మొత్తం ఎవరి చేతిలో ఉంటుంది? ఇంటెలిజెన్స్ చేతిలో ఉంటుంది.
అవును.
అయినా లేకపోతే chandrababu naidu ముఖ్యమంత్రి అయినా, లేకపోతే నేను ముఖ్యమంత్రి అయినా, మీరు ముఖ్యమంత్రి అయినా సరే ఆ ప్రోటోకాల్ కంప్లీట్ గా ఎవరి చేతిలో ఉంటుంది? ఆ ప్రోటోకాల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ చేతిలో ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా ఎవరుండాలి, ఎవరు డ్రోన్లు ఎగరాలి, లేకపోతే ఎవరు డ్రోన్లు ఎగరకూడదు అని చెప్పి వాళ్ళు మాత్రమే వాళ్ళు దాన్ని ఆ చట్టం చేసి చెప్పగలరు. వాళ్ళు మాత్రమే చెబుతారు, ఓకే ఇక్కడ ఈ డ్రోన్స్ మాత్రమే ఎగరాలి, వీళ్ళ దగ్గర నుంచే వెళ్ళాలని చెప్పి. మా పార్టీ వాళ్ళు లేకపోతే మా మా అధికార ప్రతినిధులు వాళ్ళు కాదండి చెప్పాల్సింది, అధికారులు మాత్రమే దాన్ని డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ ఉంటున్నారు, వారి భద్రత రీత్యా వాళ్ళు చేస్తారు. అలాంటి చోటుకి ఒక ప్రైవేట్ డ్రోన్ ఎగరేయడం చట్టరీత్యా నేరం కదా? చట్టరీత్యా నేరం కదా? chandrababu naidu ప్రతిపక్ష నాయుడు ఇంటి దగ్గర ఎవరో డ్రోన్ ఎగరేశారని చెప్పి ఎంత గగ్గోలు పెట్టారండి మీరు, ఎంత గగ్గోలు పెట్టారు. అలాంటిది లక్షల మంది జనం, మంత్రులు, ఎమ్మెల్యేలు, చైర్మన్లు, ఎంతమంది భద్రతకి ముప్పు వాటిల్లేలా ఎవరో ఎవడో ఒక ఆకతాయి డ్రోన్ ఎగరేస్తే దాని గురించి మాట్లాడకూడదా?
Right right
దాని గురించి మాట్లాడకూడదా? ఆ డ్రోన్ ద్వారా ఏదో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయండి, డ్రోన్ ద్వారా ఎవడో ఏదో చేస్తాడు. ఎవరండి ఇంతమంది లక్షల మంది ప్రాణాలు, ఎవరండి ఇంతమంది భద్రతకి? ఖచ్చితంగా ఖచ్చితంగా దాన్ని వారిస్తాం, ఆపుతాం. ఇంకోటి మాట్లాడుతున్నారండి, జర్నలిస్టులను ఎందుకు ఆపారు అది ఇది. సార్, వాళ్ళు బ్రహ్మనాయుడు లాగానో లేకపోతే ఇంకొకరి లాగానో న్యూట్రల్ జర్నలిస్టులు, మంచి జర్నలిస్టులు అయితే ఓకే అండి. కానీ పొద్దునే ఏడున్నర ఎనిమిదికి వచ్చి టిక్కు టిక్కు అని ఫోటోలు కొట్టి సభ సాయంత్రం నాలుగింటికి అండి, సభ సాయంత్రం నాలుగింటికి, ఆగండి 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 ఆగండి, సభ సాయంత్రం నాలుగింటికి అండి, పొద్దున ఏడున్నర ఎనిమిదికి వచ్చి
అరే మా బ్రహ్మనాయుడు తీసుకుపోవకండి,
right right
టిక్కు టిక్కు అని ఫోటోలు కొట్టి ఇక్కడికి జనాలే రావట్లేదు, మైక్ పెడతారండి, ఎవరినో పిలుచుకొచ్చి మైక్ పెడతారు. దాన్ని జర్నలిజం అంటారా లేకపోతే వ్యభిచారం అంటారా? దాన్ని జర్నలిజం అంటారా లేకపోతే వ్యభిచారం అంటారా?
సాక్షి పేపర్ని అడగాల,
అలాంటి జర్నలిస్ట్ అని మేము ఖచ్చితంగా, అలాంటి జర్నలిస్ట్ అని, అలాంటి పత్రికల్ని, అలాంటి టీవీ ఛానల్ని మేము ఖచ్చితంగా నిషేధిస్తాం, నిషేధించాం.
సాక్షి సాక్షి యాజమాన్యాన్ని అడగాలి, మీరు వ్యభిచారులా జర్నలిస్టులా అని. సాక్షి సాక్షి యాజమాన్యాన్ని,
రానివ్వం. మా పార్టీ కార్యక్రమాలకు వాళ్ళు అక్కర్లేదు, మా పార్టీ కార్యక్రమాలకి వాళ్ళు అక్కర్లేదు అని స్పష్టంగా చెప్తా ఉన్నాం, తేటతెల్లం చేసి.
సాక్షి యాజమాన్యం.
ఇంకోటి చెప్తా ఉన్నామన్నా, ఇంకోటి చెప్తా ఉన్నా, ఇంకోటి చెప్తున్నా, సిద్ధమా అని చెప్పి ఏదో ఎస్, రెండు వేల పద్నాలుగు నుంచి ఇచ్చారు కాబట్టి ప్రజలు ఈ తీర్పు మాకు ఇచ్చారని చెప్పి మాట్లాడడానికి మీరు సిద్ధమా? ఎస్, ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో మేము ఓడిపోతే మా పరిపాలన మా పరిపాలన బాగాలేదు కాబట్టి ప్రజలు మమ్మల్ని ఓడించారు అని చెప్పి మేము ఒప్పుకుంటాం. ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఓడిపోతే, chandrababu naidu గారికి ఓడిపోతే, మీ పార్టీ ఓడిపోతే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సూపర్ గా ఉంది కాబట్టి ప్రజలు గెలిపించారు అని చెప్పి చర్చా కార్యక్రమాల్లో మాట్లాడడానికి తాతంశెట్టి నాగేంద్ర అన్న సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
I'm already I'm already thumb
మళ్ళీ అడుగుతా ఉన్నా అన్న, మళ్ళీ ఆ రోజు టీవీ ఛానల్లో మన ఇద్దరం కూర్చుంటాం.
తమ్ముడు, నేను నేను తంబుతో సిద్ధంగా ఉన్నా.
నేను ఎక్కడికి పోను, మీరు ఎక్కడికి పోరు. నేను ఏదైతే అధికార పార్టీకి చెందిన ప్రతినిధిగా నేను, ప్రతిపక్ష పార్టీ ప్రతినిధిగా మీరు కూర్చుంటారు.
Right right
ఆ రోజు మాత్రం పారిపోవద్దన్న, సిద్ధంగా ఉండండి. ఆ రోజు పారిపోవద్దు, సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండండి.
ఛాలెంజ్ నాది తమ్ముడు, నాది ఛాలెంజ్.
ఖచ్చితంగా మా జనసేన పార్టీ మా నాయకుడు చెప్పిన అన్ని అబద్ధాలే, టీడీపీ పార్టీ చెప్పిన అన్ని అబద్ధాలే, మా అబద్ధాల పార్టీ అని చెప్పడానికి సిద్ధంగా ఉండండి అన్న. మీరు సిద్ధంగా ఉండండి.
బీజేపీని కూడా అన్నావు, బీజేపీని కూడా అన్నావు, ధైర్యం రావడం లేదా?
తాతంశెట్టి నాగేంద్ర అన్న. ఎస్, కన్క్లూజన్ చేస్తున్నా అండి. బ్రహ్మనాయుడు గారు చివరిగా కన్క్లూజన్ చేస్తున్నారు.
బీజేపీని కూడా అన్నావు, ధైర్యం రావడం లేదా?
right right Shekhar Reddy గారు సమయం లేదు. రైట్ శేఖర్ రెడ్డి గారు,
చివరిగా కన్క్లూజన్ అండి, చివరిగా కన్క్లూజన్ చేస్తున్నాను.
రైట్ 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 ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు.
సారీ.
శ్రీనివాస్ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, శేఖర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, తాతంశెట్టి నాగేంద్ర గారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు, ఆంజనేయ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.